పార్లమెంట్ సభ్యుడిపై దాడిని, పార్లమెంట్ సభ్యుడిపై దాడిని, పార్లమెంట్ సభ్యుడిపై దాడిని
వెంటనే కేసులు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
రాజీవ్ గాంధీపై కేసు, రాహుల్ గాంధీపై వెంటనే కిరాతకంగా ప్రవర్తించిన రాహుల్ గాంధీని సస్పెండ్ చేయాలి.
కేసులు పెట్టాలి. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. రాహుల్ గాంధీని సస్పెండ్ చేయాలి.
చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. జై మాతా, జై జై మాతా. పార్లమెంట్ సభ్యుడిపై దాడిని, పార్లమెంట్ సభ్యుడిపై దాడిని, పార్లమెంట్ సభ్యుడిపై దాడిని
వెంటనే కేసులు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
రాజీవ్ గాంధీపై కేసు, రాహుల్ గాంధీపై వెంటనే కిరాతకంగా ప్రవర్తించిన రాహుల్ గాంధీని సస్పెండ్ చేయాలి.
కేసులు పెట్టాలి. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. రాహుల్ గాంధీని సస్పెండ్ చేయాలి.
చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
లో ఈ యొక్క ప్రతిపక్ష నాయకుడిగా ఏదైతే రాహుల్ గాంధీ ఉన్నాడో ఆయన ఈ రకంగా అమానుషంగా ఈ యొక్క హింస ప్రవృత్తితోటి ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉండి, ఒక ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఉండి, కాంగ్రెస్ వాళ్ళ యొక్క ప్రధాని అభ్యర్థిగా ఉండి కూడా ఆయన యొక్క తోటి యొక్క పార్లమెంట్ సభ్యుల పైన దుర్మార్గంగా ప్రవర్తించడం, భౌతిక దాడులకు పాల్పడటం ప్రజాస్వామ్యవాదులమైనటువంటి మనం ఖండిస్తున్నాం. అలాగే ఒక మహిళా ఎంపీ పైన కూడా అనుచితంగా ప్రవర్తించిన రాహుల్ గాంధీ యొక్క ప్రవర్తన విమర్శించదగినటువంటిది, ఈ యొక్క అవమానకరమైనటువంటిది. పార్లమెంట్ సభ్యుడిగా ఆయన చేయాల్సినటువంటి పని కాదు. ఆయనను పార్లమెంటు నుంచి తక్షణమే సస్పెండ్ చేయాలి. అలాగే ఆయన మీద ఒక క్రిమినల్ కేసు కూడా 307 హత్యా ప్రయత్నం కేసును నమోదు చేయాలని భారత్ సురక్షా సమితి JAGTIAL శాఖ డిమాండ్ చేస్తుంది.
ఈరోజు భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు గారు, మా సభ్యులమైనటువంటి మేమందరం మరి తహసీల్ చౌరస్తా వేదికగా పార్లమెంట్లో మరి రాహుల్ గాంధీ ప్రవర్తించినటువంటి తీరుకు నిరసనగా నల్ల జెండాలు ప్రదర్శించి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్షంలో ఉండి దశ దిశ చూపించాల్సినటువంటి వ్యక్తి, మరి అధికార పార్టీకి అన్ని విధాలా సహకరించాల్సినటువంటి వ్యక్తి ఈయనే అసహనానికి గురై బయట సమాజంలో గూండాలు, సంఘ వ్యతిరేక శక్తులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో మరి ఆ విధంగా ఒక పార్లమెంటు అదొక దేవాలయం, మరి ప్రజలకు మంచి చేసేటువంటి ఒక నిర్ణయాలు తీసుకునేటువంటి ఒక వేదిక పైన మరి ప్రతాప్ చంద్ర సారంగిపై, బీజేపీ ఎంపీపై అనుచితంగా మెట్లపై నుంచి తోసివేయడం, బలంగా అతని తలకు గాయాలు కావడం, మరొక మహిళ ఎంపీ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, మళ్ళీ ఏమీ తెలియనట్టుగా ప్రవర్తించడం, ఇది సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. కాబట్టి ఇట్లాంటి సంఘటనకు పాల్పడినటువంటి వ్యక్తి వెంటనే చట్టపరంగా క్రిమినల్ కేసులు బుక్ చేసుకుంటూ సస్పెండ్ చేసుకుంటూ మళ్ళొక్కసారి ఎవరు కూడా ఇలాంటి సంఘటనలకు పునరావృతం కాకుండా తక్షణం కఠినమైన చర్యలు ప్రధాని గారు తీసుకోవాలని, భావి తరాలకు ఆదర్శంగా ప్రధాని గారు ఈ చర్యలు తీసుకోవాలని భారత్ సురక్షా సమితి జిల్లా శాఖ.